గోదావరి జిల్లా కడియం మండలం మాధవరాయుడుపాలెం మాధవరాయుడుపాలెంకి సంబంధించిన భూ సమస్య నిమిత్తం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా అర్జీని ఇవ్వడానికి పాదయాత్రతో ఇరవై ఆరో తారీఖుని బయలుదేరి నాలుగు రోజుల నుండి పాదయాత్ర చేస్తూ ఈరోజు ద్వారకా తిరుమల నుండి ఈ వీడియో చేస్తున్నాను. మా భూ సమస్య ఏంటంటే ట్వంటీ టూ ఏలో రెవెన్యూ శాఖ వారు మా రికార్డులు మార్చి రిజిస్ట్రేషన్ నోసుకోకుండా మరి ఏ విధమైన ఇబ్బంది, అన్ని రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. మూడు ప్రభుత్వాలు మారిని తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన కలెక్టర్లకి ఇద్దరు ఇద్దరు కలెక్టర్లకి ఈ సమస్య నిమిత్తం అర్జీలు ఇచ్చాం. కడియం మండలానికి వచ్చిన ప్రతి ఎంఆర్ఓకి అర్జీలు ఇవ్వడం జరిగింది. మేము ఇవ్వని అర్జీ లేదు. ఈ ముప్పై కుటుంబాలకి గృహ నిర్మాణ అవసరార్థం ఎల్ఆర్ఎస్ ప్రకటిస్తే ఎల్ఆర్ఎస్ కొంతమంది చేత ఎల్ఆర్ఎస్ కూడా కట్టించి లేఅవుట్ని రెగ్యులరైజ్ చేసి కమ్యూనల్ సైట్ కూడా ఇవ్వడానికి సిద్ధపడి అన్ని రకాల ప్రభుత్వానికి సహకరించిన ఈ ముప్పై కుటుంబాలని అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ ముప్పై కుటుంబాలకి న్యాయం చేయడం కోసం అమ్మిన నేను ప్రభుత్వానికి తెలియజేయడానికి ప్రింట్ ప్రింట్ మీడియా వాళ్ళు కానీ, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు కానీ, న్యూస్ మీడియా వారు కానీ సహకరిస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఈ ముప్పై కుటుంబాలని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ సమయాన్ని కూడా కోయిన్సైడ్ చేయడానికి మీడియా ద్వారా కానీ, లేకపోతే ఈ న్యూస్ మీడియా వారు కానీ ప్రభుత్వానికి చేరవేస్తారని, మాకు సహకరిస్తారని, ముప్పై కుటుంబాలకి న్యాయం జరిగేలాగా సహకరిస్తారని మేము కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. ఓకేనా? పా పాదయాత్ర కంటిన్యూ చేస్తున్నాం. కనీసం ప్రభుత్వ వ్యవస్థలు కానీ ఎవరూ స్పందించలేదు. ఈ ఈ విషయమై మాకు సహకరిస్తారని, న్యూస్ మీడియా వారైనా స్పందించి సహకరిస్తారని, అమరావతి చేరేలోపు వారు అపాయింట్మెంట్ ఇప్పిస్తారని, వారు అనుమతి.